నెల్లూరు జిల్లా ఉదయగిరి కావలిలో ఎన్నికల ప్రచారానికి సినీ గ్లామర్ తోడు కానుంది. బుధవారం ఉదయగిరి నియోజకవర్గంలో cine hero Nara Rohit, comedian villain రఘులు ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు. అదేవిధంగా 9వ తేదీన కావలిలో జరిగే ప్రచారంలో పాల్గొంటారు. మంగళవారం వీరిద్దరూ కావలికి రాగా మద్దూరుపాడు వద్ద వారికి టీడీపీ నాయకులు ఆహ్వానం పలికారు. పట్టణంలోని ఓ హోటల్లో విశ్రాంతి తీసుకుని ఉదయగిరికి పయనమయ్యారు. ఈ సందర్భంగా సినీ నటుడు రఘు మాట్లాడుతూ టీడీపీ అభ్యర్థుల గెలుపుకు తమ వంతుగా కృషి చేస్తున్నట్లు తెలిపారు. సైకిల్ వస్తేనే రాష్ట్రాభివృద్ధి జరుగుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మురళి, రామకృష్ణ, సీసీకేర్ మహేష్, అంబటి కిషోర్, లేళ్ల శ్రీను, నరసింహారావు, వింత వెంకటేశ్వర్రెడ్డి, మురళిరెడ్డి, గొట్టిపాటి రాము, బట్టేపాటి అశోక్లు ఉన్నారు.
పలాస నుంచి కంటిన్యూస్గా విజయవాడ వచ్చి, విజయవాడ నుంచి ఈరోజు రేపల్లె, నిన్న కైకలూరు కూడా చూసుకున్నాము. ఇప్పుడు ఈరోజు ఇక్కడికి వచ్చాము కావలి. ఇప్పుడు ఉదయగిరికి వెళ్ళి రేపు మార్నింగ్ కావలిలో కార్యక్రమం. రోడ్ షో ఉన్నదాన్ని బట్టి మాట్లాడటం. గ్రామ సభల్లో పాల్గొన్నాము, ర్యాలీల్లో, రోడ్ షోల్లో పాల్గొన్నాము, ప్రజలతో అందరితో కలుస్తూ ఉన్నాము. రేపు ఉదయగిరి, ఈరోజు కావలి మొత్తం తిరిగాము. కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూటమి బలపరిచిన తెలుగుదేశం అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారికి సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you.
ఎల్లవేళలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ 7 సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన. విశాలమైన తరగతి గదులలో క్లాసుకి 30 మంది చొప్పున విద్యార్థుల సంఖ్య. Computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ 11 వరకు అడ్మిషన్లు జరుగుతున్నవి. ట్రాన్స్పోర్ట్.